Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని సీడ్ యాక్సెస్ రోడ్ వైపు అయితే ఉన్నాము. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ని రోడ్ని రెండు ఫేజులుగా అయితే డెవలప్ చేస్తున్నారు. ఆల్రెడీ రోడ్డు ఉన్న చోట యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నెట్వర్క్ నిర్మాణం కోసం అటువైపు పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. అది ఫేజ్ వన్ అనమాట. అలాగే Phase 2 వచ్చేసి మంతెన సత్యనారాయణ రాజు ఆశ్రమం దగ్గర నుండి ఉండవల్లి వరకు మొత్తం నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఈ నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ కొత్తగా వేస్తున్న రోడ్డు అనమాట. ఈ కొత్తగా వేస్తున్న రోడ్డు నెలన్నర నుండి పనులు అయితే స్టార్ట్ చేశారు. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. ప్రెసెంట్ ఇక్కడ మీరు చూడొచ్చు, గ్రావెల్ కూడా ఎంత ఎత్తులో తోలుకొని రోడ్డు మొత్తాన్ని అయితే రెడీ చేస్తున్నారు. ఇది రెడీ చేసి అయిన తర్వాత దీనికి సంబంధించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నెట్వర్క్ ఏర్పాటు చేసిన తర్వాత రోడ్డు అయితే కంప్లీట్ చేస్తారు. ప్రెసెంట్ ఇది ఒక కిలోమీటర్ వరకు అయితే వర్క్స్ జరుగుతున్నాయి. ఈ సీడ్ యాక్సెస్ రోడ్కి అక్కడక్కడ కొన్ని ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ ల్యాండ్ ఇష్యూస్ కూడా సాల్వ్ చేసుకుని పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రెసెంట్ నేను ఈ వీడియోలో ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి సంబంధించిన కంప్లీట్గా ఏమేం పనులు జరుగుతున్నాయి అంటే మంతెన సత్యనారాయణ ఆశ్రమం దగ్గర నుండి ఉండవల్లి వైపు ఏం పనులు జరుగుతున్నాయి, అలాగే అటువైపు యూటిలిటీ యూటిలిటీ డక్ట్స్ నిర్మాణ పనులు ఎంతవరకు వచ్చినా మీకు డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఈ వీడియో వచ్చేసి సిక్స్టీన్త్ జూన్న షూట్ చేసిన వీడియో. అంటే సరిగ్గా ముప్పై రోజుల క్రితం షూట్ చేసిన వీడియో. ఇది మంతెన సత్యనారాయణ ఆశ్రమం దగ్గర నుండి ఉండవల్లి వైపు పనులైతే చేసుకుంటూ వెళ్తున్నారు. అక్కడక్కడ మధ్యలో కొంచెం గ్యాప్ వదిలేసి మళ్ళీ ముందు భాగంలో అయితే చేస్తున్నారు. ఈ గ్యాప్‌లో ల్యాండ్ ఇష్యూ సాల్వ్ అవ్వడంతో ఈ గ్యాప్ వరకు పనులు చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు ఎలా జరుగుతున్నాయి పనులు. ఇక్కడ అడ్డుగున్న చెట్లను కూడా నరికేయకుండా ట్రీ ట్రాన్స్‌లొకేషన్ అయితే చేస్తున్నారు ఈ బిట్ వరకు. ఈ ట్రై